వ్యవసాయ చట్టాలు నల్ల చట్టాలు, ఈ చట్టాలను నిషేధించాలి. కాదు, ఈ చట్టాలు దేశవ్యాప్తంగా ఉన్న రైతులకి ఎంతో ఉపయుక్తంగా ఉంటుంది. ఈ పదాలు, ఈ మాటలు ఎక్కడో ఎప్పుడో విన్నట్టుంటుంది కదూ. అవును, గత రెండు సంవత్సరాల క్రితం బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టాల గురించి దేశవ్యాప్తంగా ఎంత రచ్చ జరిగిందో మనందరికీ తెలిసిందే. ఎట్టకేలకు ఈ చట్టాల వల్ల ప్రయోజనం కన్నా ప్రమాదమే ఎక్కువ ఉందని భావించిన బీజేపీ ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ ఎట్టకేలకు ఈ చట్టాలను ఉపసంహరించుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ చట్టాలను ఏకంగా రైతులందరూ, ఒక భారతీయ జనతా పార్టీ మినహా మిగతా రాజకీయ పార్టీలు నల్ల చట్టాలుగా అభివర్ణించిన సందర్భం కూడా మనకు తెలిసిందే. ఇక ఇదే చట్టాల గురించి, ఇదే వ్యవసాయ చట్టాల గురించి బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ ఈరోజు మళ్ళీ ఒక కీలక ప్రకటన చేశారు. ఇక దీంతో ఈ ప్రకటన వల్ల భారతీయ జనతా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, ఈ ప్రకటన కంగనా రనౌత్ ఆవిడ వ్యక్తిగత ప్రకటన మాత్రమే అని చెప్పి కూడా Gaurav Bhatia, B J P senior M P Gaurav Bhatia ప్రకటించడంతో, మరోపక్క రైతుల నుంచి వ్యతిరేకత రావడంతో కంగనా రనౌత్ ఎట్టకేలకు ఈ ప్రస్తావన తీసుకొచ్చినందుకు క్షమాపణ చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. తాను తొందరపడి వ్యాఖ్యలు చేశాను, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం తన సిద్ధాంతం ఒకటే, భారతీయ జనతా పార్టీ లైన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకంగా నడుచుకోబోను అనే వివరణ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎప్పుడు కూడా ఆ భారతీయ జనతా పార్టీ లైన్ని ధిక్కరించబోను, భారతీయ జనతా పార్టీ ఏదైతే సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేస్తుందో ఆ సిద్ధాంతాలకు లోబడే తాను కూడా పనిచేస్తాను తప్పితే భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా ఎక్కడ కూడా ఇక భవిష్యత్తులో మాట్లాడబోను అనే అంశాన్ని కూడా కంగనా రనౌత్ స్పష్టం చేస్తూ ఆవిడ నల్ల చట్టాల గురించి ప్రస్తావించినందుకు మరొక్కసారి బహిరంగ క్షమాపణ చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది.